హాయ్ అండి, welcome to K K V talks. నేను ఈరోజైతే బంజారా హిల్స్లో ఒక కెఫ్టీరియాలో స్టాల్స్ ఏర్పాటు చేశారనమాట. అక్కడ శారీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే మనకి మానసిక ప్రశాంతంగా ఉండడానికి, ఇంట్లో నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ పోవడానికి, పాజిటివ్ ఎనర్జీ ఉండడానికి కొన్ని దైవిక వస్తువులు, దానికి సంబంధించిన స్టాల్ అయితే ఏర్పాటు చేశారు. సో ఇక్కడ గురూజీ రుక్మాంగదరావు గారు అని చెప్పేసి ఆయన మాట, ఆయన చెప్పినవి చెప్పినట్టు జరుగుతూ ఉంటాయని చాలామందికి నమ్మకం. అయితే ఇక్కడ నాయిస్ ఎక్కువగా ఉండడం వల్ల నా మాటలు క్లారిటీ అయితే లేదు. సో ఇక్కడ దైవిక వస్తువుల గురించి ఏమైనా నియమాలు ఉంటాయా ఇలాంటివి కొన్నప్పుడు, మాలలు వేసుకున్నప్పుడు అని నేను అడుగుతున్నాను అనమాట.
ఇది ఏరుసింగి అంటారు. ఏరుసింగి అంటే తమిళంలో ఏరు అంటే ఎక్కువ అభివృద్ధి చెందిన అర్థం, కాబట్టి సింగి అంటే సింహం అని అర్థం. కాబట్టి అభివృద్ధి చెందిన దాంట్లో సింహం లాంటిది ఇది. అరుదైన వనమూలిక ఇది. ఇది అడవుల్లో దొరుకుతుంది. ఇది మొట్టమొదటిసారిగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినటువంటి సంస్థ Vijayavaraha traders. Ramu astro dot com అనేటువంటి వెబ్సైట్లో చూస్తే మీకు ఈ ప్రొడక్ట్లు నేను చెప్పకపోయినా కూడా మీకు కనిపిస్తాయి. చక్కగా తీసుకోవచ్చు. ఇది కరుంగాలి మాల. ఇప్పుడు దీని గురించి పరిచయం అక్కర్లేదు మేడం. చూసామంటే ఈ కరుంగలి మాలను ఎవరైనా ధరించవచ్చు. ఈరోజు చాలా ఎక్కువ రేటుకి అమ్మేస్తున్నారు, రెండు వేల రూపాయలు కూడా అమ్మేస్తున్నారు. ఈ మాల మనం చాలా తక్కువ ధరకు ఎక్కువ మందికి పొందాలనేటువంటి ఉద్దేశంతో దైవిక భావంతో ఇస్తున్నాము. ఇది తీసుకోవచ్చు. ఇందులో బ్రాస్లెట్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇది జ్వాలాముఖి అంటారు, లేదంటే లావాస్టోన్ మాల. ఈ మాల మొబైల్ రేడియేషన్ని నియంత్రిస్తుంది, అదేవిధంగా నవగ్రహాలను కంట్రోల్ చేస్తుంది. చాలా శక్తివంతంగా రక్త రక్త ప్రసరణ కూడా అద్భుతంగా ఉంటుంది. దీన్ని వేసుకోండి వాళ్ళు. టెస్టింగ్ చెప్పాలా సార్? మీరు రండి సార్,
ఒక్కసారి రండి.
రండి సార్, నిల్చుకోండి, నిల్చుకోండి, మీరు నిల్చుకోండి,
సో జ్వాలాముఖి టెస్టింగ్ అనేది గురూజీ చూపిస్తున్నారు.
ఇక్కడ నిల్చుకోండి, నిల్చుకోండి సార్. నా వైపు మిమ్మల్ని లాగుతాను, స్టిఫ్గా ఉండాలి. మీరు కాళ్ళు దగ్గర పెట్టుకోండి. నా వైపు లాగుతాను, నా వైపు రాకూడదు. ఓకే, నేను బలంగా లాగుతాను, మీరు బలంగా నిలుచుకోవాలి. Okay, ready, one two three. కాలు ఎత్తేస్తుంది. కాలు ఎత్తేస్తే మీరు పీకండి. ఓకే సార్, ఇప్పుడు ఇది పట్టుకొని చేతిలో పెట్టుకోండి. ఒక త్రీ టైమ్స్ బ్రీతింగ్ చేయండి. ఓకే, ఇప్పుడు అలాగే నిల్చుకోండి. నేను అలాగే లాగుతాను. Okay, ready, one two three. ఏం తెలిసింది మీకు?
ఉంది, పవర్ వచ్చింది,
పవర్ వచ్చింది. ఇంతకుముందు లాగినప్పుడు ఇప్పుడు నేను లాగినప్పుడు ఎలా ఉంది డిఫరెన్స్? అప్పుడు ఊరికే లాగితే కాలు ఇలా ఎత్తేసారు, అంటే నర్వస్ ఎంత శక్తి వచ్చింది మీకు?
ఎత్తేసారు.
వచ్చిందా? నిజంగా వచ్చింది.
కూల్ కూల్ కూడా ఉంది.
కూల్ చల్లగా అయిపోతుంది, చాలా చల్లగా అయిపోతుంది.
చల్లగా అయిపోయింది. పవర్ కూడా ఉంది.
ఇది జ్వాలాముఖి అంటారు. ఇది ఎవరైనా టెస్ట్ చేయొచ్చు, చిన్న పిల్లల్ని కూడా టెస్ట్ చేయొచ్చు దీంట్లో.
లైవ్ ఎగ్జాంపుల్ మీరే.
ఒక అరవై డెబ్బై సంవత్సరాల ముసలాయన కూడా సరే ఇంతే శక్తి వస్తుంది.
ఆడవాళ్ళకి కూడా ఏమన్నా టెస్టింగ్ ఉందా?
టెస్టింగ్ ఉంది. ఇప్పుడు ఈ ఆడవాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు సిలిండర్, వంటింట్లో సిలిండర్ లిఫ్ట్ చేయలేరు. ఎవరిని వచ్చి సపోర్ట్ తీసుకుని సిలిండర్ లిఫ్ట్ చేసి మారుస్తూ ఉంటారు. ఇది వేసుకోగానే వాళ్ళు ఇలా సింపుల్గా ఇంత అలా పెట్టుకుని సిలిండర్ మార్చుకునేస్తారు. చూడొచ్చు, సిలిండర్ ఉంటే కూడా టెస్ట్ ఇదే విధంగా వీడియో తీయచ్చు.
అంటే అంత పవర్ అనేది,
అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఒక స్టైర్ రెండు స్టైర్లు ఎక్కగానే నొప్పులు వస్తాయి. ఈ మాల వేసుకుంటే అప్పుడు గస లేకుండా ఎక్కేస్తారు, ఎక్కి చూడొచ్చు,
అంటే అది మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా అంతే శక్తి.
అంతే శక్తి వస్తుంది, ఇన్స్టెంట్గా వస్తుంది, లైఫ్ టైం ఉంటుంది. కాబట్టి ఇటువంటిది మనకు దొరకాలంటే ఇక్కడ మెడిసిన్, ఇది మెడిసిన్ కాదు, కెమికల్ కాదు, సహజసిద్ధంగా అగ్నిపర్వతం నుంచి వచ్చింది, చాలా శక్తివంతమైనది. మొబైలైజేషన్ పనిచేయలేదంటే రక్త ప్రసరణ అద్భుతంగా ఉంటుంది, నర నరాల వ్యవస్థ బాగుంటుంది. ఇది మేము చెప్తున్న దానికన్నా ఇంకా వంద రెట్లు ఎక్కువ రకాల విషయాల్లో బెనిఫిట్స్ ఉంటాయి. ఇది లావా స్టోన్ బెనిఫిట్స్ అని కొడితే గూగుల్లో మీరు చదవలేనంత ఎక్కువ సబ్జెక్ట్ ఉంది. చాలా తక్కువ ధరకి దీన్ని డెమో చూపించి మరీ ఇస్తున్నాం. అంటే బాత్రూమ్ అనేది ఇంట్లో ఉండకూడదు, అంటే మరుగుదొడ్డి అది ఇంటికి దూరంగానే ఉండింది, ఇప్పుడు ఇంటి లోపలికి వచ్చేస్తుంది. అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన ఇంట్లో నెగిటివ్ ఉంటుంది. ఒక బాత్రూంలోకి వెళ్ళినప్పుడు మాత్రం వేసుకోకూడదు. అలా వేసుకుంటే అలా వేసుకుంటే ఏమవుతుందంటే ఆ థ్రెడ్ వీక్ అయిపోతుంది, థ్రెడ్ వీక్ తెగిపోతుంది, మళ్ళీ కొత్తది కొనుక్కోవాలి. బెడ్ పైన పడుకున్నప్పుడు, బెడ్ అంటే భోగ వస్తువు, దానిపైన మనం పవిత్రమైన వస్తువు వేసుకోకూడదు. కాబట్టి బెడ్ పైన వేసుకున్నప్పుడు పడుకున్నప్పుడు తీయకూడదు, వేసుకోకూడదు. మిగిలిన సందర్భాల్లో పూర్తిగా వేసుకోవచ్చు. ఇక నాన్ వెజ్ అంటే తినచ్చు, దానికి సంబంధం లేదు. ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇప్పుడైతే సార్కి ఎలా డెమో చూపించామో అలాగే పనిచేస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. దీనికి రావుకాలం, యమగండము, వర్జము, దుర్ముహూర్తాలు ఏం పనిచేయవు. దీని శక్తి ఎప్పుడు ఒకటే.
ఈ స్టాల్లో ఏంటంటే మనం ఏదన్నా తీసుకున్నప్పుడు మన పేరు, మన నక్షత్రం, రాశి ఇవన్నీ చెప్పి, ఈ పాత్ర ఓంకార పాత్ర అన్నమాట. అసలు ఎంతలాగా వైబ్రేషన్ ఉందంటే అంతలాగా ఉంది. వాళ్ళు కొన్ని మంత్రాలు జపించి ఈ ఓంకార పాత్రలో వేసి ఆ వైబ్రేషన్ని క్రియేట్ చేసి, అంటే నెగిటివిటీని అంతా కూడా దూరం చేసి ఇస్తున్నారనమాట లైవ్లో. ఆల్రెడీ ముందే పూజలు చేసి కూడా ఇస్తారు.
సో మనకి ఇక్కడ దైవిక వస్తువులు ఏవేవి ఉన్నాయి అనేది మొత్తం చూపిస్తాను. అయితే దీని గురించి ప్రాముఖ్యత ఏంటి ఇంకా మీకు డీటెయిల్గా తెలియాలి అంటే వైజ్ మంకీస్ మీడియాలో దానికి సంబంధించిన, అంటే గురూజీ స్వయంగా ఒక్కొక్క ఐటెం గురించి దాని ఎఫెక్ట్ ఏంటి ఇవన్నీ కూడా చెప్పారు. సో అది కూడా మీరు వాచ్ చేయండి. వైజ్ మంకీస్ మీడియాలో మీకు ప్రతిగా ప్రతిదీ గురూజీ చెప్పిన ప్రతి వీడియో మీరు వాచ్ చేయొచ్చు. అలాగే కేకేవి టాక్స్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.